హలో ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి మేము అరుణాచలం వెళ్ళేటప్పుడు వీడియో అండి. మేము కాంచీపురంలో అమ్మవారి దర్శనం పూర్తి చేసుకుని అరుణాచలానికి ఆరున్నర అయిందండి బయలుదేరేటప్పటికి. అప్పటికి కొంచెం వెలుతురు అయితే ఉంది, కానీ లైటింగ్ ఉన్నప్పుడు ఓకే, కానీ ఇది ఓన్లీ సింగిల్ రోడ్ అండి. లైటింగ్ లేకపోతే చాలా రిస్క్ అనిపించింది. వెహికల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి, ఎదురొచ్చే వెహికల్స్ లైటింగ్ కళ్ళల్లో పడిపోయి ఒక్కొక్కసారి సడన్గా బ్రేక్ వేయాల్సిన సిచ్యువేషన్ వచ్చిందండి కొన్ని ప్లేసెస్లో. ఇంకా మేము సిక్స్ థర్టీ అన్నాం కదా, సో హాఫ్ అన్ అవర్కి చూస్తే తిరువన్నామలై సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. అండ్ ఇక్కడ ఏవో పార్టీ మీటింగ్స్ ఏవో అవుతున్నట్టున్నాయి, మొత్తం అంతా ఫ్లెక్సీస్ పెట్టి హడావిడి ఉంది. అయితే ఇంకొకటి ఏంటి అంటే మాకు అరుణాచలం వెళ్ళాలి, రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి. గిరి ప్రదక్షిణ అయిపోయిన వెంటనే శివుని దర్శనానికి వెళ్ళాలి. మేమైతే ఇలానే అనుకున్నామండి. కానీ వన్ థింగ్ ఏంటి అంటేనండి, నేను ఎన్నోసార్లు అరుణాచలం వెళ్ళాలి అని అనుకున్నానండి.
కానీ అరుణాచలం అండి నేను చాలాసార్లు వెళ్ళాలి అనుకున్నాను, కానీ వెళ్ళడం అయితే అవ్వలేదండి.
కానీ ప్రతిసారి ఏదో ఒక ఆటంకంతో ఆగిపోతూ ఉన్నాను.
అరుణాచలం వెళ్ళాలి అంటే అరుణాచలేశ్వర పిలుపు రావాలి అని అంటారు.
కానీ ఈసారి ఒకటే కోరుకున్నానండి ఆ శివుణ్ణి, పరమేశ్వర ఎందుకు ఇట్లా టికెట్ చేసుకున్నాను ఆగిపోతున్నాను, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు ఇట్లా అవుతుంది, నాకు వచ్చే అర్హత నాకు లేదా అని నిజంగా నేను చాలా బాధపడ్డాను.
కానీ మేము అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయకముందు ఇట్లా ఉన్నాయండి. సో స్టెప్స్ కౌంట్ తీసుకుంటాం కదా, సో ఆ స్టెప్స్ కౌంట్ అయితే ఇట్లా ఉన్నాయి.
ఎట్లయినా ఈసారి అరుణాచలం వెళ్ళాలి అని మైండ్ ఫిక్స్ చేసుకున్నానండి. సో అలానే ఆ సర్వేశ్వరుడు నన్ను ఆయన దగ్గరికి అలా వచ్చేటట్టు చేసుకున్నారు. సో ఈ అరుణాచలంలో మేము రూమ్కి వెళ్ళేటప్పుడు కార్ వేసుకుని వెళ్ళామండి. కానీ టెంపుల్కి మాత్రం కార్ వేసుకుని వెళ్ళొద్దు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. సో అందుకని చెప్పి కార్ అనేది మా రూమ్ దగ్గర పార్క్ చేసేసి ఆటోలో అయితే వెళ్ళామండి. ఇంకా ఇక్కడ ఉంది కదా ఈ ప్లేస్ దగ్గర నుంచి మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ చూస్తే మనకి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనకి ఏ ఏ ఆలయాలు అయితే ఉంటాయి అంటే అగ్నిలింగం, వాయులింగం ఇవన్నీ కూడా దాటుకుంటూ మనం వెళ్ళి వాటిని దర్శనం చేసుకుని ముందుకు నడుస్తూ ఉంటాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ప్రమిద వెలిగించి, స్వామి నేను గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చాను, నా గిరి ప్రదక్షిణకి ఎటువంటి ఆటంకం లేకుండా చూసుకో పరమేశ్వర అని చెప్పి స్వామికి దండం పెట్టుకుని ప్రదక్షిణ స్టార్ట్ చేస్తామండి. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, మా యోగి ఇలా గిరి ప్రదక్షిణ చేస్తుంటే నాకు మనసు చాలా ఆనందం అనిపించిందండి. నేను అరుణాచలం వెళ్ళడానికి ఇన్ని సంవత్సరాలు పడితే నా చిట్టి తల్లి మూడేళ్ళకే అరుణాచలం వెళ్ళి తన శక్తి కొద్దీ ఆ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసింది. అది చాలా ఆనందం అనిపించిందండి. ఇంకా అలా నడిచి ఇంకా చాలా డిస్టెన్స్ ఉందండి. సో మాకు మోస్ట్లీ టెన్ థర్టీకి స్టార్ట్ చేసామండి. మార్నింగ్ ఫైవ్ అయ్యిందండి. గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని మేము రూమ్కి వెళ్ళేటప్పటికి మా యోగి అయితే నడిచినంతసేపు నడిచింది, ఇంకా మధ్యలో పడుకుని పోయింది. ఇంక ఇక్కడితో గిరి ప్రదక్షిణ మాకు సంపూర్ణం అయ్యిందండి. ఈ గిరి ప్రదక్షిణ ఎక్కడైతే మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికి వచ్చి దండం పెట్టుకుని
దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తారు. మేమైతే రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి తర్వాత వెళ్ళాం దర్శనానికి. ఎలా వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. So please subscribe.